Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే ఆదివారం. Repu adivaram rojuna gummam pakkana ఈ ఒక్కటి kalchandi చాలు, నాలుగు దిక్కుల నుండి డబ్బు దోసుకు వస్తుంది. అంతేకాదు, డబ్బు పరంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్టదరిద్ర శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వాశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున gummam pakkana ఐదు ఒక్కటి kalchandi. అయితే gummam అనేది ప్రతి ఒక్కరి ఇంటికి కూడా తప్పకుండా ఉంటుంది. gummam అత్యంత శక్తివంతమైనటువంటిది. gummam ఎంతో పవిత్రమైనటువంటిది. gummam దగ్గర చేసేటటువంటి పూజలు మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు, gummam దగ్గర చేసేటటువంటి పూజలు పరిహారాలు ఏవైతే ఉన్నాయో మనకి ఖచ్చితంగా దరిద్ర దేవిని ఇంట్లో నుండి బయటికి పంపించి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. gummam అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక gummam అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. gummam చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. కనుక gummam దగ్గర మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయాలి. ముఖ్యంగా ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా gummam నుండే vastai. కనుక gummam చాలా పవిత్రమైనటువంటిది. ఇక gummam దగ్గర మనం ఏదైతే పరిహారాన్ని చేస్తామో ఆ పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది. ఆర్థికంగా కష్టపడేటటువంటి వారికి కావచ్చు, ఆర్థిక సమస్యలు ఉండేటటువంటి వారికి కావచ్చు, ఈ యొక్క అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి.
ఆర్థికంగా ఉండే అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ika gummam అంతటి శక్తివంతమైనటువంటిది. చాలామంది ఇళ్ళకి గుమ్మాలను అంటే కట్టించుకోకుండా ఉంటారు. కానీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా, అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా gummam అనేది ఉంటుంది. ఈ gummam అనేది తప్పకుండా ఇంటి ప్రధాన ద్వారానికి ఉండటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. ఆ గుమ్మాన్ని మనం అలంకరిస్తాము కూడా. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం గుమ్మాన్ని అందంగా అలంకరించి gummam దగ్గర పూలను అక్షంతలను పెట్టి ముఖ్యంగా నెలకి ఒకసారి అయినా ద్వార పూజను చేస్తూ ఉంటాము, ఉండాలి కూడా. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే gummam ముందు అందంగా అలంకారణీయంగా ఉండాలి. gummam దగ్గర మంచి సువాసన కూడా రావాలి. అంటే gummam దగ్గర సువాసన రావటానికి ఏం చేయాలి అంటే గనక పచ్చ కర్పూరాన్ని కానీ, లేదా gummam దగ్గర మంచి సువాసన రావాలి అంటే పచ్చ కర్పూరం కానీ, ధూపం కానీ, ధూప్ స్టిక్స్ కానీ gummam దగ్గర వేయాలి. ఇలా మనం gummam దగ్గర సువాసన వచ్చేలాగా ఎప్పుడూ కూడా ఉంచాలి. పరిశుభ్రంగా, అలంకారణీయంగా, సువాసన భరితంగా ఉంచాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పకుండా వస్తుంది. అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు కూడా. సకల దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా తప్పకుండా. ika gummam అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇంట్లో నుండి దరిద్రాన్ని తొలగించి ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేసేది gummam. కనుక gummam అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ gummam దగ్గర చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. gummam దగ్గర ముఖ్యంగా Repu adivaram రోజున ఇది ఒక్కటి కాలిస్తే గనక మన ఇంట్లో ఎలాంటి చెడు శక్తులు ఉన్నా తప్పకుండా తొలగిపోతాయి. ika gummam దగ్గర తప్పకుండా ప్రతి అంటే వన్ వీక్ ఒకసారి కావచ్చు, వన్ మంత్కి ఒకసారి కావచ్చు ద్వార పూజను చేయాలి. అంటే గుమ్మాన్ని అలంకరించి gummam దగ్గర పూజను చేసి కలశాన్ని పెట్టి తరువాత రాగి చెంబులో నీటిని పోసి అందులో తమలపాకులు, పువ్వులు వంటివి కూడా వేసి దానిని gummam pakkana పెట్టాలి. gummam అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి చెడు రావాలి అన్నా అది gummam నుండే వస్తుంది. కనుక gummam అత్యంత పవిత్రమైనటువంటిది. gummam దగ్గర ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అలానే మన ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా రావాలి అంటే gummam దగ్గర నుండే వస్తుంది.
అలానే మనం ఎక్కడెక్కడో బయటికి తిరిగి ఎన్నో పనులు చేసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాము. అప్పుడు మనల్ని చెడు నెగిటివిటీ ఎంతగానో ఆవహిస్తూ ఉంటుంది. అలాంటిది కూడా మనం ముందుగా gummam పైన అడుగుపెట్టి ఇంట్లోకి వస్తాము. అంటే gummam దగ్గర నెగిటివిటీ ఎక్కువగా ఉండిపోతూ ఉంటుంది. అలానే చెడు క్రిములు మన శరీరానికి హాని కలిగించే హాని కలిగించేటటువంటి చెడు బ్యాక్టీరియా కూడా ఎంతగానో ఉంటుంది gummam దగ్గర. ఇక పచ్చకర్పూరం కానీ పసుపు కానీ యాంటీబయాటిక్గా పనిచేస్తాయి. ఈ యొక్క చెడు క్రిములను మన కంటికి కనిపించని మన ఆరోగ్యానికి హాని కలిగించేటటువంటివి ఈ యొక్క పచ్చ కర్పూ పచ్చకర్పూరం మరియు పసుపు అనేవి మన అంటే మంచి చేస్తాయి. చెడు క్రిములను తొలగించి మంచిని కలిగింపజేస్తాయి. కనుక ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క gummam దగ్గర ఈ పరిహారాన్ని చేస్తే గనక మంచి ఫలితం వస్తుంది. అయితే gummam దగ్గర చేసేటటువంటి ఈ యొక్క పరిహారం అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, నరదృష్టిని తొలగిస్తుంది. నరదృష్టి అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని, దృష్టి దోషాన్ని సైతం తొలగించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడేటటువంటిది ఈ పరిహారం. అయితే మనం gummam pakkana idi కాలుస్తూ ఉంటాం కదా, gummam pakkana idi కాల్చినప్పుడు మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలను సైతం తొలగిస్తుంది ఈ యొక్క అంటే gummam pakkana ఇది కాల్చటం వల్ల. ఇక gummam pakkana Repu adivaram రోజు ఏది కాల్చాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదివారానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. పూర్వకాలంలో ఆదివారాన్ని ఎంతో పవిత్రంగా భావించేవారు. ఆదివారం రోజుల్లో కనీసం మాంసాహారాన్ని కూడా ముట్టుకోకపోయేటటువంటి వారు. ఆదివారం రోజుల్లో పూజించ ఆదివారం రోజుల్లో సూర్య భగవానుణ్ణి పూజించేవారు, ఆద్యాన్ని సమర్పించేవారు. అలానే ఆదివారం గోర్లు కట్ చేసుకోవటం, ఇల్లు దులపటం ఇలాంటివి పెట్టుకునేవారు కాదు. ఆదివారం అంటే అప్పట్లో శుక్రవారంతో సమానంగా ఉండేది. ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా అందరూ బిజీ లైఫ్లో పడి ఉద్యోగాలు చేయటం వల్ల ఆదివారం ఒక్కరోజు మాత్రమే రెస్ట్ ఉండటం వల్ల ఇలా అనేక రకాల పనులను చేసుకోవడం జరుగుతుంది. ఇక ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ ఆదివారం రోజున ఖచ్చితంగా ఎవరైనా సరే నరదృష్టిని తొలగించుకోవాలి అన్నా, దుష్ట శక్తుల బాధ నుండి బయటికి రావాలి అన్నా, చెడు శక్తులను తొలగించుకోవాలి అన్నా ఖచ్చితంగా Repu adivaram రోజున gummam pakkana idi kalchandi. ఎప్పుడైతే మన దగ్గర అంటే మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తి అనేది తొలగిపోతుందో అప్పుడే మనకి జీవితంలో విజయం కూడా లభిస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి.
కనుక ఇక ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటిది. పవిత్రమైనటువంటి ఈ ఆదివారం రోజున మర్చిపోకుండా gummam pakkana idi kalchandi. ika gummam pakkana ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రలో ఒక బిర్యానీ ఆకుని వేయండి. అందులోనే ఒక చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులను కూడా వేయండి. గుప్పెడు నల్లటి ఆవాలు, అలానే ఐదు మిరియాలు. ఈ మిరియాలు అనేవి గ్రహ గ్రహాలలో అంటే మన శని గ్రహానికి కావచ్చు, లేదా మన నవగ్రహాలలో ఏ గ్రహం అయితే మనకు అనుకూలంగా లేదో ఆ గ్రహం యొక్క అనుకూలతను కలిగింపజేస్తుంది మిరియాలు. ఇక ఆవాలు దృష్టిని తొలగిస్తాయి. అలానే బిర్యానీ ఆకు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ఇక యాలకులు, లవంగాలు ఇవి కూడా మన సమస్యలను తొలగిస్తాయి. కనుక వీటన్నింటినీ కూడా తప్పకుండా ఆ యొక్క మట్టి పాత్రలో వేసి కర్పూరం బిళ్ళలతో వాటిని వెలిగించాలి. ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. దృష్టి దోషాలు అయినా, దుష్టశక్తుల ప్రభావం అయినా, ఎలాంటి ఆర్థిక సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థికంగా మీరు ఏ సమస్యని ఎదుర్కొంటున్నా సరే ఆ సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎలాంటి సమస్య నుండి అయినా అతి సులువుగా బయటపడవచ్చు. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆదివారం రోజున gummam pakkana ఇది ఒక్కటి kalchandi. ఇక డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది అని చెప్పడంలో ఏ సందేహము కూడా లేదు అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా చాలా బాగా కుదుట పడతారు. ఆర్థికంగా మీరు చాలా అంటే చాలా బాగా కుదుట పడతారు. ఆర్థిక వ్యవస్థ అనేది చాలా బాగుంటుంది. కనుక మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున gummam pakkana ఇది ఒక్కటి kalchandi. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున మరి gummam pakkana ఇది కాల్చాలి అంటే ఏ సమయంలో కాల్చాలి అనే సందేహం చాలామందికి రావచ్చు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత అంటే రాత్రి చీకటి పడిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపేటటువంటి దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఇంటికి తగిలినటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఇక అంతా కాలిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ బూడిదను నీళ్ళల్లో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున gummam pakkana ఏది కాల్చాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.